ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోష్ కొనసాగుతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చి హస్తం కండువాలు కప్పుకుని Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy నాయకత్వాన్ని మరింత బలపరుస్తున్నారు. ఆయన నేతృత్వంలో కలిసికట్టుగా పనిచేస్తూ కాంగ్రెస్ విజయానికి కృషి చేస్తున్నామంటున్నారు. తాజాగా ప్ర‌జాసేవా భ‌వ‌న్ క్యాంపు కార్యాలయంలో జరిగిన చేరికల కార్యక్రమంలో కంది శ్రీ‌నివాస రెడ్డి హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా ఆదిలాబాద్ రూరల్ మండల తంతోలి గ్రామస్తులు మాడ శివారెడ్డి, నక్కల దత్తు, అదేవిధంగా గచ్చి వెంకన్న, రామన్న, రవి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువలు కప్పి సాదరంగా పార్టీలకు ఆహ్వానించారు. అలాగే పట్టణంలోని ఇందిరానగర్ కాలనీ వాసులు భారీ సంఖ్యలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు లోక ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వారికి సైతం కండువాలు కప్పి స్వాగతం పలికారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం శ్రమించాలని అన్నారు. అన్ని వర్గాలను కలుపుకుని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఇక మనం పాలకులం కాదు సేవకులం అని తెలిపారు. క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలు తెలుసుకోవాలని అన్నారు. వాటి పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇక అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అందేలా చూడాలని అన్నారు. గరీబోళ్ల ప్రతినిధులుగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుడిపల్లి నగేష్, కౌన్సిలర్ అర్చనారామ్ కుమార్, అదేవిధంగా రూరల్ మండల అధ్యక్షులు అల్సెట్టి నాగన్న, పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పూర్ల శంకరయ్య, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కందుల సుఖేందర్, నాయకులు ఎంఏ కయ్యం, తుమ్మల చందు, దాసరి ఆసన్న, రాహుల్, సోమన్న, నాగన్న, అశోక్, మహిళా నాయకులు శ్రీలేఖ ఆదివాసీ తదితరులు పాల్గొన్నారు.
మొదలు కాంగ్రెస్ పార్టీ మాడ బిచ్చారెడ్డి గారు, టి శివారెడ్డి గారు, ధోని రాజారెడ్డి గారు, పెంటన్న గారు, అశోక్ గారు, దిగంబర్ గారు, భూమయ్య గారు, అశోక్ గారు. మరియు మాడ శివారెడ్డి గారు, బుచ్చరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీని కంది సీనన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తున్నది. తంతోలి గ్రామస్తులు భట్టి విక్రమార్క నాయకత్వాన మరియు గల బిడ్డని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీని, అటు మన దేశానికి కాంగ్రెస్ అధ్యక్షునిగా ఒక దళిత బిడ్డని మల్లికార్జున ఖార్గేని, ఇటు బలహీన వర్గాల బిడ్డని రాష్ట్ర అధ్యక్షులు చేసిన ఘనత కాంగ్రెస్ గారు, దత్తు గారు, భూమయ్య గారు, అశోక్ గారు, సంతోష్ గారికి కాంగ్రెస్ పార్టీగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ నాయకత్వం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే!
కంది శ్రీనివాస రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! అందరు లైన్గా రండి. నీలేష్, కిరణ్, మహేష్, నగేష్, ప్రకాష్ గేడం, జి మహేష్, మన్ను, గేడం నరేష్, నవీన్, నిఖిల్, రాకేష్, రాముబాయ్, రవి, రోహన్, G Sachin, K Suraj, Vicky, Sunny, Dinesh.
తంతోలి గ్రామం, ఆదిలాబాద్ రూరల్ మండల్, ఇందిరానగర్ కాలనీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి వారందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. తంతోలి గ్రామం నుంచి మాడ శివరెడ్డి గారు, నక్కల దత్తు గారు, గజ్జి వెంకన్న గారు, రామన్న గారు, రవి గారిల ఆధ్వర్యంలో ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున గట్టిగా చప్పట్లతో తంతోలి గ్రామస్తులందరికీ కూడా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. అట్లనే ఇందిరానగర్ నుంచి నీలేష్ గారి ఆధ్వర్యంలో లోక ప్రవీణ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వారి ఆధ్వర్యంలో నీలేష్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి అందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. అంతా చాలా సంతోషంగా ఉన్నది.
ఈరోజు కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి దాదాపు మంచి నాయకులు, కార్యకర్తల్ని కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలికించడానికి తంతోలి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైంది. అలాగే ఇందిరానగర్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాంతంలో మరింత బలోపేతమైంది. ఈ రోజు నుంచి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే సందర్భంగా మన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రాహుల్ గాంధీ గారిని భావి భారత ప్రధానిగా చేసేంత వరకు 4300 కిలోమీటర్ల పాదయాత్ర చేసి కశ్మీర్, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఎండనక వాననక చలనక పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాలలో పేదలు, గరీబోళ్ళ party Congress party. Congress party గరీబోళ్ళు ఎక్కడుంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉంటుంది. ఈరోజు మనం పాలకులం కాదు, మనం సేవకులం. మనకు అధికారంలో ఉన్నామనే మత్తు మనం ఎక్కించుకోవద్దు, అధికారంలో ఉన్నామనేటువంటి గమండు మనం ఎక్కించుకోవద్దు. ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, రోజు పొద్దున్నే ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక అర్ధ గంట సేపు మనం కాలనీలలో, గరీబోళ్ళ కాలనీలలో, పేదలు మధ్యతరగతి ఉండే కాలనీలలో మనం పర్యటించి గరీబోళ్ళ సమస్యలు తెలుసుకోవాలా. గరీబోళ్లకు ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి రేషన్ కార్డులు రానోళ్లకు రేషన్ కార్డులు చేపియాల, ఇల్లు లేని వాళ్ళకు వివరాలు రాసుకోవాలా. నిజమైనటువంటి గరీబోళ్ళు అంటే ఆల్రెడీ ఒక ఇల్లు ఉండి రెండో ఇల్లు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కాదు, నిజంగా గరీబోళ్ళకు ఇల్లు చెందాల. గరీబోళ్లకు ఎవరైనా మధ్యవర్తులు, దళారులు ఇండ్ల పేరు మీద ఎవరైనా పైసలు వసూలు చేస్తే కనుక ఆ విషయాలు మనకు అధిష్టానానికి చెప్పాలా. టీఆర్ఎస్ వాడు అతనే చచ్చిపోయినాడు, మీకు తెలుసు కదా. ఎన్ని ఇండ్ల కోసం పైసలు వసూలు చేసిండు, రేషన్ కార్డుల కోసం, పింఛన్ల కోసం, లోన్ల కోసం. ఇక వాడు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వాడు వసూలు చేయడం పైసలు లేవు, అవునా కాదా? ఎట్లా చిత్తు చిత్తుగా ఎట్లా ఓడించిండు ప్రజలు. మనం గమండు పెంచుకోవద్దు, మనం సేవకులం, మనం పాలకులం కాదు. నిజమైన గరీబోళ్ళకు సేవ చేయాలి. ఎవరికైతే ఇల్లు లేవో గరీబోళ్ళు, ఇండ్లు వర్షంలో తడుస్తున్నారు, ఎండకు ఎండుతున్నారు, వర్షంలో తడుస్తున్నారు, చలికి తట్టుకోలేకపోతున్నారు. ఎవరి గరీబోళ్ళ ఇల్లు అయితే పెళ్లిళ్ళైనాయో వాళ్ళకు షాదీ ముబారక్ అందజేయాల. ఎవరి గరీబోళ్ళకైతే రేషన్ కార్డు లేవో వాళ్ళకు రేషన్ కార్డులు చేపియాల. ఏ గరీబోళ్ళకైతే హెల్త్ కార్డులు లేవో ఆరోగ్యశ్రీ కార్డులు చేపియాల. కాబట్టి మనమందరం గరీబోళ్ళ ప్రతినిధులు, గరీబోళ్ళ సేవకులే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అవునా కాదా? అవునా కాదా? గరీబోళ్లకు సేవ చేస్తే దేవునికి సేవ చేసినట్టే గుర్తుపెట్టుకోండి. మనం ఒక దేవాలయానికి పోయి దేవునికి అర్చన చేపించి దండం పెడితే ఎంత పుణ్యం వస్తుందో, గరీబోళ్లకు సేవ చేస్తే, లేనోనికి సేవ చేసి లేనోళ్లకు ఇల్లు, రేషన్ కార్డులు, పింఛన్లు ఇప్పిస్తే అంతే పుణ్యం వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
గుడికి పోతే దేవుని దర్శించుకుంటే వచ్చే పుణ్యము ఈరోజు గరీబోనికి సేవ చేస్తే వస్తుంది. గరీబోళ్ళ బిడ్డలు మనం. ఆదిలాబాద్ అంటేనే గరీబోళ్ళ అడ్డా. ఆదిలాబాద్ నియోజకవర్గంలో 90% మంది కైకిలు చేసుకునేటోళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు. వాళ్ళందరికీ మనం సేవ చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి తంతోలి గ్రామం నుంచి, ఇందిరానగర్ నుంచి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరడం నిజంగా నిజంగా వాళ్ళందరికీ స్వాగతం పలుకుతా ఉన్నా. మీరు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలను దృష్టిలో పెట్టుకోండి. మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం, కైకిలు చేసుకునే మహిళలు, కూలి పనికి వెళ్ళేటోళ్ళు, వీళ్ళందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్, పేదల పెన్నిదని చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ మధ్యతరగతి గరీబోని కడుపున కత్తి దించితే గ్యాస్ సిలిండర్ కాదు గ్యాస్ బండని మన నెత్తి మీద మన ఈపు మీద ఇసిరేస్తే 1200 రూపాయలకు ఒక సిలిండర్ చేసిండు. దాన్ని రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గరీబోళ్ళకు 500 రూపాయలకే సిలిండర్ అందజేస్తున్నాడు. 200 యూనిట్ల కరెంటు ఎవరు వాడితే 200 యూనిట్ల కరెంటు గరీబోళ్ళు, 4 బుగ్గలు, 4 ఫ్యాన్లు, ఇంత రోజు కైకిలు చేసుకునేటోళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు, వ్యవసాయం చేసుకునేటోళ్ళు, కూలికి వెళ్ళేటోళ్ళు, కర్షకులు, కార్మికులే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు వాడతారు. అట్లాంటి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ గరీబోళ్ళకి ఇస్తున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది గరీబోళ్ళ కోసం అమలు చేసిన స్కీమే. అలాగే రైతు రుణమాఫీ కావచ్చు, రైతుల రుణమాఫీ తంతోలి గ్రామస్తులందరూ మర్చిపోకూడదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, పేద రైతులు, గరీబోళ్ళ రైతులు. మనం 20 ఏళ్ళు కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, 10,000 రూపాయల రైతు రుణమాఫీ చేసినటువంటి దేవిలాల్ గారి గురించి 10 ఏళ్ళు గుర్తుపెట్టుకున్నాం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 50,000, 30,000, 10,000, 20,000 రుణమాఫీ చేస్తే 15 ఏళ్ళు గుర్తుపెట్టుకున్నాం వైఎస్ గురించి, వైఎస్ మాకు రుణమాఫీ చేసిండని. ఈ రోజు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి అన్నని 20 ఏళ్ళు ఆ తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, ఆదిలాబాద్ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇందరికీ చెప్పేది, తంతోలి గ్రామంలో ఈ రోజు మాడ శివరెడ్డి గారు, నక్కల దత్తు గారు, వెంకన్న గారు, రామన్న గారు, రవి గారి ఆధ్వర్యంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ జెండా రేపే వాడాలి. రేపు ఎంపీటీ సెలక్షన్లు కానీ, జెడ్పీటీ సెలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్ కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాల. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపడాల. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు మాకు మాటల ప్రధాని వద్దు, మాకు ఫేక్ ప్రధాని వద్దు. నరేంద్ర మోడీ గారు అంటేనే మాటల ప్రధాని. ఒక్కనాడైనా ఇల్లు కట్టించిండా నరేంద్ర మోడీ గారు? ఒక్కనాడైనా గరీబులకు పింఛన్ తెచ్చిచ్చిండా?
ఏ రోజైనా కానీ గరీబ్ వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇప్పించిందా? ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మనం అందరి కోరిక ఒకటి, రాహుల్ గాంధీ గారు మాత్రమే పేదల కోసం కష్టపడే వ్యక్తి. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు మనం అందరం కూడా పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇంత పెద్ద కుటుంబం కాంగ్రెస్ పార్టీలో చేరడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. తంతోలి గ్రామం నుంచి, ఇందిరానగర్ నుంచి ఎప్పుడు వచ్చినా కూడా మీకెవ్వరు కూడా ఆదిలాబాద్ బంధువులు చుట్టాలు ఎవరున్నా ఎవరు లేకున్నా నాకు తెలియదు, కానీ మాకు మా కంది సీనన్న ఉన్నాడు, గరీబోళ్ళ బిడ్డ. మన కంది సీనన్న ఆఫీస్ పోతే బుక్కేడు పువ్వ పెడతాడు, కోటరు ఛాయ నీళ్లు పోస్తాడు, మాకు మర్యాద చేసి పంపుతాడని మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడు మన ఆఫీస్కి వచ్చినా మిమ్మల్ని ఖాళీ కడుపులు పంపియ, బుక్కెడు బువ్వని కోటరు ఛాయ నీళ్లు తాగి మాకు మంచి ఆశీర్వాదం పెట్టి పోండి. గంతే నేను కోరుకునేది. దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. నాకు పల్లెటూరు ప్రజల్ని చూస్తే నాకు ఎంత గమ్మత్ అనిపిస్తుంది అంటే, తంతోలి గ్రామం నుంచి నేను కూడా ఒక పల్లెటూరులో పుట్టినా, గరీబోళ్ళ ఇంట్లో పుట్టినా, ఒక పేద మధ్యతరగతి ఇంట్లో పుట్టినా. ఎద్దుకుంటే అని అంటే అసలు భాషలో చెప్పాలంటే కనుక ఒక గరీబోళ్ళ ఇంట్లో పుట్టిన నేను వ్యవసాయం చేసుకునేటువంటి ఇంట్లో పుట్టినా. సో గ్రామాల నుంచి ఎవరైనా ప్రజలు వస్తే, మా కాకల వంటి వాళ్ళు వస్తే మాకు ఎంత సంతోషమో. మిమ్మల్ని మాత్రం ఎప్పుడు పగటికి వచ్చినా కూడా మిమ్మల్ని భోజనం చేయించండి పోనీయం మేము మా ఆఫీసులో నుంచి. మీకు బుక్కెడు పువ్వాని చెయ్యి కడిగి కంది సీనన్నకు ఆశీర్వాదం పెట్టేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టాం. అట్లా మీ అందరి ఆశీర్వాదం ఉండాలా. మనం ఓడిపోయి ఉండవచ్చు ఈ ఎలక్షన్లో, కానీ మీరు గుర్తుపెట్టుకోవాలా, ఏ కాంగ్రెస్ అభ్యర్థి 2009 ఎలక్షన్ల తర్వాత గత 5 ఎలక్షన్లలో ఏ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి రానన్ని ఓట్లు 50,000 ఓట్లేసి మనల్ని ప్రజలు ఆశీర్వదించారు. మనం ఓడిపోయి ఉండవచ్చు, కానీ మీకు తెలుసు ఓడిపోయిన వాళ్ళు నాకు ఎంతో మంది వచ్చి చెప్తా ఉంటారు, సీనన్న ఓడిపోయిన వాళ్ళు 3-3 ఏళ్ళు 4-4 ఏళ్ళు ఇళ్ళకి వెళ్ళలే, వాళ్ళ ఇళ్ళకి పోతే పాపం గేటు బయట నిలబెట్టిండు, బుక్కెడు ఛాయ నీళ్ళు కూడా పోయలే, నీళ్ళు ఇసబెట్టు, కుండలు ఇంత మంచి నీళ్లు కూడా ఇయ్యలేదు, తాగేందుకు నీళ్లు కూడా ఇయ్యలేదని చెప్పి ఎంతో మంది. నేను ఓడిపోయిన తెల్లారి నుంచే ప్రజలలో తిరిగిన, నాకు గెలుపు ఓటములతో సంబంధం లేదు. ఆదిలాబాద్ ప్రజల రుణం తీర్చుకోవాలా, నా పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలా, మీ ప్రజల రుణం తీర్చుకోవాలా, గరీబోళ్ళ రుణం తీర్చుకోవాలని రాజకీయాలకు వచ్చిన నాకు దేవుడు అన్ని ఆనందం ఇచ్చిండు మీ ఆశీర్వాదంతో. మీ ఆశీర్వాద బలమే. నేను ఎవరితోనైనా కొట్లాడతా, ఎవరి గల్లైనా పడతా, కానీ అది గరీబోళ్ళ కోసమే. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న లోక్సభ ఎలక్షన్లలో ఎంత పెద్ద తీర్పు ఇచ్చిండ్రు ప్రజలు. సీనన్న మీ వెంట మేమున్నాం, రేవంత్ అన్న మీ వెంట మేము ఉన్నామని చెప్పిండ్రు. ఆదిలాబాద్లో మొత్తం పార్లమెంటు నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలలో 77,000 ఓట్లు సాధించి లోక్సభ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా నిలబెట్టారు. మీకు తెలుసు, మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 77 ఏళ్లల్లో బీఆర్ఎస్ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎవరికి 77,000 ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు రాలేదు. మనం ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు మీరు 77,000 ఓట్లు వేసి ఆశీర్వదించారు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా, ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా ఈసారి 1,20,000 ఓట్లు సాధించే దిశగా మనం చేరుకుందాం. 50,000 పైచిలుకు మెజార్టీతో మనం ఎమ్మెల్యేగా గెలవాలని మీరు ఆశీర్వాదం పెట్టండి. మీరు ఒకటే నేను చెప్తున్నా, ఈరోజు గెలిచిన తర్వాత పాయల్ శంకర్ గారు ప్రజలకు సేవ చేయడం మానేసి భూములు కబ్జా చేయడం మీద పడ్డాడు. పొద్దుగాల లేస్తే పాయల్ శంకర్ గారు భూములు కబ్జా చేస్తున్నారు. ఆయన కానీ పాయల్ శంకర్ గారి కొడుకు, పాయల్ శంకర్ గారి అల్లుడు పొద్దున్న లేస్తే భూములు కబ్జా చేస్తుడు. ఆదిలాబాద్ ప్రజలు ఏమంటున్నారు తెలుసా కాక? పాయల్ శంకర్ గారు గత 9 నెలలల్లా 380 కోట్ల విలువైన భూముల్ని కబ్జా చేసిండట, ఆక్రమించిండట. ఈ ఆలోచన చేయండి మీరే. పాయల్ శంకర్ గారు ప్రజల సేవను వదిలేసి భూములు కబ్జా మీద పడ్డారు. మీరందరూ ఆలోచన చేయాలి, మీరందరి ఆశీర్వాదం ఒకటే ఉండాలి. ఆదిలాబాద్ల గరీబోళ్ల కోసం సేవ ఎవరు చేస్తున్నారని మీరు గుర్తించిండ్రు. తప్పకుండా ప్రజలందరూ కూడా పాయల్ శంకర్ గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని గెలిపించింది మీరు సేవ చేయమంటే మీరు భూముల కబ్జా మీద పడ్డారు. 380 కోట్లు సంపాదించిండ్రు. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఏ కోట్లు మీ వెనకాల రావు. గరీబోళ్ళ ఆశీర్వాదమే. పలానా మనిషి మంచోడా, పలానా మనిషి చెడ్డోడా, ఈ రెండే వస్తాయి. మీరెంత ప్రజలకు దూరమైందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రజల సంక్షేమం కోసం పాటుపడండి. తంతోలి గ్రామస్తులకు మొన్న చెప్పాలనుకుంటున్నా, మొన్న యాపల్గూడ రైతులు పాయల్ శంకర్ దగ్గరికి పోయిందట. పోయి ఏమన్నారట, మా భూములకు నష్టపరిహారం, రేణుకా సిమెంట్స్ భూములకు నష్టపరిహారం, మాకు అత్యధిక ధర పలుకుతున్నటువంటి మా భూములకు నువ్వు కేవలం 8 లక్షల రూపాయల నష్టపరిహారం ఇస్తామని అంటే కనుక ఆయన ఏమన్నాడట, మీరు భూములు ఇవ్వకపోతే మీ కాళ్లకు చేతులకు తాళ్ళు కట్టి భూములు గుంజుకుంటామన్నారట. అర్థమైందా పాయల్ శంకర్ గారు? ఏ ప్రజలైతే మీకు ఓట్లు వేసిందో, ఏ ప్రజలైతే ఓట్లు వేసిందో ఆ రైతుల యొక్క కాళ్లకు చేతులకు సంకెళ్ళు కట్టి తాళ్ళు వేసి గుంజుకపోతావా? కంది శ్రీనివాసరెడ్డి బొందిల ప్రాణం ఉన్నంత వరకు ఏ రైతు మీద చెయ్యబడతాడో చూస్తాం. ఏ రైతు కాళ్ళ చేతులకు తాళ్ళు